ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈ ఎపిసోడ్లో మీకు సూక్తి ఏంటంటే, ఆడవాళ్ళు వేసుకునే తాంబూలం కూడా పూర్వకాలంలోనండి వేరుగా ఉండేదిటండి. చాలామంది మన వాళ్ళకి తెలియదు ఇది. అంటే ఏంటి, తాంబూలం ఏదో తమలపాకులో కిల్లి వేసుకుంటాం కానీ ఆడవాళ్ళ తాంబూలం వేరు, మగవాళ్ళ తాంబూలం వేరు ఒకప్పుడు ఉండేదిటండి మనకి. అలసాని పెద్దన కాలంలో ఆయన అది పద్యాల్లో కూడా రాశాడు ఆ విషయాన్ని. దాన్ని మీకు వివరిస్తాను. ముందుగానేమో పంచాంగం చెప్తాను. మీరు ఈ సూక్తి చివరి వరకు ఈ విశేషాన్ని విని మరి ఎపిసోడ్ దీన్నేమో మీరు ఆదరిస్తారని. ఎందుకంటే ఇది కొత్త శీర్షిక, పంచాంగం అనేది ప్రతిరోజు కూడా తిథి వారం తెలుసుకోవటం అనేది మనకు మంచిది కాబట్టి దాని గురించి మీకు మనవి చేస్తాను. ఈరోజు నేటి పంచాంగం చూస్తే ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల నాలుగో తేదీ అండి. వారం ఏమో శుక్రవారం. తెలుగులో చెప్పినట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన విశ్వావసునామ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం అండి. ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, మరేమో ఆషాఢ మాసము, నవమి సాయంత్రం నాలుగు నలభై ఒకటి వరకు ఉంది. చిత్త నక్షత్రం చిత్త సాయంత్రం ఐదు యాభై వరకు ఉంది. వర్జం రాత్రి పన్నెండు రెండు నుంచి రాత్రి మరి ఒంటి గంట నలభై వరకునేమో వర్జ్యం ఉందండి. దుర్ముహూర్తం పగలు ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంది. మళ్ళీ ఏమో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒకటి పన్నెండు వరకు ఉంది. వర్జ్యం దుర్ముహూర్తాల్లో ఏదైనా పనులు మీరు మినహాయించుకోవటం మంచిది. వారం శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటిదండి. ఆడవాళ్ళు ముఖ్యంగా మీరు మగవాళ్ళు అవనివ్వండి, స్నానం చేసిన తర్వాత ఈ రోజున లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే మంచిది. దాంతోపాటు వీలైతే లలితా కొంచెం సమయం ఉన్నట్లయితే సాయంత్రం సమయంలో ఈ లక్ష్మీ అష్టోత్తరం పాటు లలితా సహస్రనామం కూడా చదువుకుంటే చాలా మంచిది. కాబట్టి ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఈరోజు మీకు శుభాన్ని ఇస్తుంది. ఇక మరి సూక్తిలోకి వెళ్ళినట్లయితే గతంలో చెప్పాను కదండి, ఆడవాళ్ళు వేసుకునే తాంబూలం వేరుగా ఉంది అని పదహారవ శతాబ్దంలో అల్లసాని పెద్దన పద్యంలో వర్ణించాడు మనుచరిత్ర అనే కావ్యంలోనండి. మీకు అనుమా అదేంటండి, ఎట్లంటే సందర్భం ఏంటంటే, ప్రవరుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళిన తర్వాత తిరిగి రావటానికి దారి తెలియక నెమ్మదిగా కొండ మించి దిగుతున్నప్పుడు అతనికి ఒక తాంబూలపు వాసన వచ్చింది దూరం నుంచి. అది ఎలా ఉందంటే ఆడవాళ్ళ తాంబూలం అని ఓహో ఇక్కడ ఎవరో ఒక ఆవిడ ఉన్నట్టుందా, అదేంటండి ఆడవాళ్ళ తాంబూలం మగవాళ్ళ తాంబూలం వేరుగా ఉంటుందా అంటే ఉంటుందనే పెద్దలు రాశాడు. దాని పద్యంలో వర్ణించాడు. ఏమని వర్ణించాడంటేనండి, మృగమద సౌరభ విభవ ద్విగుణిత ఘనసార సాంద్ర వీటి గంధస్థగితేతర పరిమళమై మగువ పొలుపు తెలుపు నొక్క మారుత మెలసను. ఒక ఆడవాళ్ళు ఉన్నారు అని చెప్పటానికి వాళ్ళు వాడే తాంబూలం యొక్క వాసన ఈ ప్రవరుడికి కలిగింది అని చెప్పి పద్యంలో ఆయన వర్ణించాడు. ఏమిటండి ఆ తేడా అంటే ఆయన వర్ణించాడు, మృగమద సౌరభ విభవ ద్విగుణి. మృగమదం అంటే తాంబూలం అంటే ఉండే అప్పట్లో, ఇప్పటికి లేదు కదా. అప్పటి వాళ్ళు మృగమదం అంటే కస్తూరి వేసుకుంటేవాళ్ళటండి. ఏమండి, తర్వాత కర్పూరం వేసేవాళ్ళట. దాంట్లో ఆడవాళ్ళకి తేడా ఏంటంటే ఒక పాలు కనుక కస్తూరి వేస్తే ద్విగుణిత ఘనసాంద్ర అంటండి, దానికి రెట్టింపేమో కర్పూరం వేసేవాళ్ళట. ఒక పాలు కస్తూరి వేస్తే రెట్టింపు కనుక ఈ విధంగానేమో కర్పూరం వేసి కనుక కిల్లి తమలపాకులు కనుక సున్నం ఒక్క రాసి కట్టుకుంటే అది ఆడవాళ్ళ ఆ వాసన కూడా వాళ్ళకి తెలియదు. ఎంత అనుభవం అండి వాళ్ళకి. తాంబూలాల్లో కూడా ఆడవాళ్ళ తాంబూలం మగవాళ్ళ తాంబూలం అని ఉందిట పూర్వం. ఆ విధంగా అది ఆడవాళ్ళ తాంబూలం. అలా కాకుండా రెండు రెట్లు కస్తూరి వేసి ఒక వంతే కనుక కర్పూరం వేస్తేనేమో అది పురుషుల యొక్క తాంబూలం అని ఈ తేడా ఉన్నదని అల్లసాని పెద్దన తన యొక్క మనుచరిత్ర అనేటువంటి కావ్యంలో ఆయన మరి వర్ణించడం జరిగిందండి. కాబట్టి ఇవన్నీ కూడా మనం పూర్వకావ్యాలంటే అనుకుంటాం, ఎందుకు ఇవన్నీ చదవటం అంటే ఇటువంటి విషయాలండి. ఇవాళ మనం ఏదో సైన్స్ డెవలప్ అయినా అన్నా కూడా మనకేదో కిల్లి కట్టిస్తారా భోజనానికి కడితే, కానీ ఆడవాళ్ళ కిల్లి వేరు మగవాళ్ళ కిల్లి వేరు అనేది ఇప్పటికీ లేదు. మరి కావ్యాల్లో ఒకప్పుడు పుష్పక విమానం ఉంటే ఇంకా ఇప్పుడు అప్పుడు అసలు నవ్వారు అసలు విమానం ఏంటి, ఆకాశంలో ఎగరటం ఏంటని. సరే విమానం కనిపెట్టిన తర్వాత అది అవునులే అయ్యే ఉంటుందిలే అన్నారు. కానీ ఆ వాల్మీకి వర్ణించింది ఏంటి, ఒక మనిషి కూర్చుంటే ఎంతమంది ఎక్కితే పది మంది ఎక్కితే పదకొండు వాడికి చోటు ఉండేది. ఏమో రేపు పొద్దున సైన్స్ డెవలప్ అవుతే అటువంటివి కూడా మనకి చూస్తే ఆ రోజున మనం అంటే మనకి ఎలా ఉందంటే ఏది దేవుడు కూడా కనపడితే కానీ నమ్మని రోజులు కదండి, అందువల్ల నమ్మం. కానీ విషయం తెలుసుకోవడానికి మన ప్రాచీన కావ్యాలు ఎంతో విధంగా మనకు ఉపకరిస్తాయి. కాబట్టి అప్పుడప్పుడు ఇటువంటి కావ్యగత విషయాలని మీ తెలుసుకోవాలని దాన్ని నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ స్వస్తి.